Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా ధర్నా చేస్తూ నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి పోరాటం చేస్తుంటే ఈరోజు పోలీసులు అక్రమంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్టు చేయించి మనం తీసుకుపోవడం జరుగుతుంది. మోతీలాల్ నాయక్ గాంధీ హాస్పిటల్లో బతుకుండా సచ్చిందా అని చెప్పేసి కూడా మేము చూడడానికి వెళ్తుంటే పోలీసులు అత్యుత్సాహం చేసి భారతీయ జనతా యువమోర్చా నాయకులందరినీ కూడా అరెస్టు చేసే ప్రయత్నం చేస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ఇస్తాన్నటువంటి జాబ్ క్యాలెండర్ అన్ని కూడా రిలీజ్ చేసేంత వరకు భారతీయ జనతా యువమోర్చా వెనుకడుగు వేయదు. ఖచ్చితంగా నీ నడుములు నీ పీఠాలను కదిలించే వరకు మేము వెనకాడము. ఖచ్చితంగా మాకందరు కూడా న్యాయం జరగాలి. నువ్వు ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే హామీలు ఇచ్చినావో ఆ హామీలను అన్నింటిని కూడా ప్రతిపాదించాలని చెప్పేసి డిమాండ్ యువమోర్చా చేయడం జరుగుతుంది. భారత్ మాతా కీ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదమ్మి రాజ్యం, ఇదమ్మి రాజ్యం. భారత్ మాతా కీ. 20 20 1 120 60 60 120 60 60 120.
ఫోటో కొట్టు ఒకటి మీడియా.